అసలు advaita తత్వము చెప్పుకోవటంలో మన మఠంలో ముఖ్యమైన ఒక సూత్రం ఉంది. అదేమిటి? తనతో పోల్చి సృష్టిని చూడు. ఇది advaitam చెప్పేవాళ్ళు లోకంలో అందరు చెప్పరు. ఇది advaitam అంటే రెండవది లేదు, ఒకటే దేవుడు, అదే నువ్వు, ఇలాంటివి అందరు చెప్తారు. అది advaitam. advaitam అంటే అది గ్రాస్ advaitam. కానీ దాన్ని దర్శనం చేయాలంటే ఏం చేయాలి మనిషి? సృష్టిలో ఒకటే ఉంది, ఇంకొకటి లేనే లేదు అంటే ఆ దర్శనం చేయాలంటే ఏం చేయాలో దాన్ని తన స్థానంలో చూపించింది స్వామివారు. ఇది అందుకుంటే మనిషి బాగుపడతాడు. ఏమిటి? నిన్ను నువ్వు చూసుకో, నువ్వేం చేస్తున్నావు అని దానికి పక్కన పెట్టు. భౌతికంగా చేస్తున్నావు, అభౌతికంగా చేస్తున్నావు, ఏం చేస్తున్నావు పక్కన పెట్టు. ముందు నిన్ను నువ్వు చూసుకోగలుగుతున్నావా? ఇది సూత్రం. advaitam అంటే ఇంత గొప్పగా తన స్థానంలో ఉండి ఇది ఒక్కటే. అది లేకపోతే ఇంకెన్ని చూసినా సరే దండగే అవన్నీ. ఆత్మయే సత్యం జగత్తు లేదు, అక్కడెక్కడో కాదు. ఆత్మయే సత్యం జగత్తు లేదు, ఆ జగత్తు లేదు, ఈ ఆత్మ సత్యం, నాకేం సంబంధం లేదు. ఇది advaitam కాదు, సరిపోదు. advaitam కాదు ఇన్ the sense అర్థం చేసుకోవాలి ఏమిటంటే ఇంత మాత్రం నాకేం సంబంధం. అవును, చాలా బాగా చెప్పారు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, ఈ బ్రహ్మ సత్యం ఆ జగత్తు మిథ్య, నేనెవరు? నేను ఈ బ్రహ్మము కాదు, ఆ జగ జగత్తు కాదు అన్నాడు అనుకోండి. బ్రహ్మ సత్యమైనా వాడికి ఏం లేదు, జగత్తు మిథ్య అయినా నీకేం లేదు, ఇప్పుడు నీకేం లాభం? అది స్వామివారి పాయింట్ అన్నమాట. అందించింది మనకు నీతోని పోల్చిప్పుడు బ్రహ్మమైనా నువ్వే కావాలి, జగత్తైనా నువ్వే కావాలి. నువ్వు జగత్తులో ఉన్నావా బ్రహ్మం అవుతున్నావా చూసుకో. ఈ సూత్రాన్ని అందించింది స్వామివారు.